అల్ట్రా స్ట్రెట్ గోల్డ్ బయ్యర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ద్రక్కు కొనుబడను వీళ్ళు వచ్చారంటాయా మా వాళ్ళ లేకుండా నా పిల్లలా అవుతుందండి నేనే రమ్మన్నాను రండి రండి

మీరు మారిపోయి పెళ్లి కొప్పుకున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది మావయ్య కానీ పెళ్లి కొడుకు విషయంలో మీకు ముఖ్యమైన విషయం చెప్పాలి మేం కొడితే నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలిరా ఏంటి మావయ్య డోర్ క్లోజ్ చేశారు సీక్రెటా అవురా సీక్రెటే ఎంకి గారితో కలిసి మమ్మల్ని తోరు బాడిస్తావా అంటే మీరు మారలేదా ఏమిరా మారేది ఇన్ టెల్లలు కాబట్టి ఇట్స్పెర్తాడా ఆ ఎంకి గాని ముఖలు ముఖలుగా నరికి ముందే అనుకున్నట్టుగానే రేపు పూజను నా ఇచ్చి పెళ్లి చేస్తా అది నన్ను కొట్టడం ఈజీ కాదు మావయ్యా ఆ దనకాల వచ్చినోళ్ళు కూడా మీట్ అయిపోయారు భైరావి ఆళ్ళగడ్డ నరసింహకి ఫోన్ చేసి వాని మనుషులు మొత్తాన్ని తోలమని చెప్పు వాట్స్ హ్యాపెనింగ్ అసలు విషయం చెప్పేసారా లేదు భయ్యా వాళ్ళు కొత్త విషయం చెప్పారు ఏంటండి ఎప్పుడో ఏదో ఒక కథనేలు చెప్తారు మీ కాదు కానీ నేనే వెళ్ళి చెప్తాను నువం అంత స్ట్రాంగగా ఫిక్స్ అయితే వెళ్ళి చెప్పుకోవయ్యా వెళ్లే ముందు నీ అడ్రస్ ఇచ్చేళ్ళు ఎందుకు నీ చావు ఇంట్లో చెప్పాలి కదా ఏంటండి మీరు మాట్లాడేది వాళ్ళు మనల్ని పిలిచింది పెళ్లి చేయడానికి కాదు మరి పెండం పెట్ట మీ వాళ్ళ ఇంటి నీకు అర్థమైంది కదా మన వెంట పరిపాలి పదా మరి వెంకి ఏంటి వెంకి మీరేదో సరదాకా అతను అంటే ఇష్టం ఉన్నట్టు నాటకం ఆడారు దాన్ని మీ మావి కంటి తీసేసి ఇక్కడ దాకా తీసుకొచ్చాడు ఈ రోజు కాకపోయినా రేపైనా అతనికి నిజం తెలుస్తుంది అప్పుడు నువ్వెవరో అతనెవరో ఆడుకుని అనుభవిస్తున్నాను పాపం ప్లీజ్ పూజ నరకు ప్లీజ్ తప్పు మీదే అని ఎందుకు ఇందులో నా తప్పు కూడా ఉంది ఏ చిన్న ప్రోగ్రాం ఇవ్వాలన్నా ప్రేక్షకులు ఎలా రిజిస్ట్ చేసుకుంటారని ఒకటి పదిసార్లు చెక్ చేసుకునేవాడిని అలాంటిది జీవితానికి సంబంధించిన విషయంలో ఆ పని చేయలేదు భార్యని మహారాణిలా చూసుకోవాలనుకోవడంలో తప్పలేదు కానీ మహారాణిని భారీగా చేసుకోవాలనుకోవడం తప్పని తెలుసుకోలేకపోయాను నా లైఫ్ అంతేనండి ఎవరో ప్రోగ్రాం అరేంజ్ చేస్తారు ఎవరో స్పీచ్లు ఇస్తారు మధ్య మధ్యలో జనాన్ని బోర్ కొట్టకుండా ఎంటర్టైన్ చేయడం కోసం నా లాంటి వాళ్ళని పిలుస్తారు జనం చప్పట్లు విని ఆ ప్రోగ్రాం అంతా నాదే అనుకుని సమర్పడిపోయేవాడిని ఆ తర్వాత తెలిసేది ఐఎమ్ జోక్ జస్ట్ జోక్ ఇట్స్ ఓకే అజయ్ దేనికైనా రాసిపెట్టు ఉండాలి యు ఆర్ లక్ పూజ గారు మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని కోరుకునేవాడిని ఇప్పుడు అదే కోరుకుంటున్నాను మీ ఇద్దరిని ఇక్కడి నుంచి తప్పించే బాధ్యత నాది అజయ్ నన్ను నమ్ము జస్ట్ కొంచెం బాధగా ఉంది అక్కడ మా వాళ్ళందరూ సంతోషంగా ఈ విషయం వాళ్ళకి ఎలా నో ప్రాబ్లం నేను మేనేజ్ చేస్తాను

పెట్టుకుని చూసుకుందాం అనుకున్నాను బాబాయ్ అలాంటిది నా కాళ్ళ మీద పడి క్షమాపణ అడిగింది వాళ్ళద్దరిని తప్పిస్తానని మాటిచ్చాను నీ గుండెల మీద తన్నిన పిల్లకి సాయం చేస్తానని మాటించినా ఇందులో తన తప్పే ఉంది ప్రతయ బంతులు అప్పుడే చెప్పాడు నేను ఒంటరి కావాల మిగిలిపోతానని అదే జరిగింది అయినా ఆ అమ్మ ఇక్కడ నేనక్కడ ప్రతయ అసలు ఎవరు ప్రేమించకూడదు బాబాయ్ ఎందుకంటే అది ఫీల్ అయితే ఆ బాధ ఈ బాధ పూజ మాత్రం పడకూడదు అందుకే మనం ఎలాగైనా వాళ్ళ తప్పించాలి దానికి ప్లాన్ కూడా వేసాను పిచ్చాను కన్నా నిన్ను బాధ పెట్టినోళ్ళు కూడా బాగుండాలనుకునే నీ చేసిన వాళ్ళు వదులుకోవటము కా పిల్ల మంచిది పెద్ద ఇందులో తప్పంతా ఆ ప్రసాద్గాడితే వెంకీ వెంకీ మీకు షాకింగ్ న్యూస్ అయ్యా ఏంటి సార్ అది వాళ్ళు ఇక్కడ పిలిపించింది పెళ్లి చేయటానికి ఎలాగైనా మమ్మల్ని ఇక్కడ నుంచి తప్పించి నాకు పెళ్లి చేయమని పూజ ఒకటే ఏడుపు అందుకే మీరే ఏదో ప్లాన్ చేసి నన్ను అజయ్ ఇక్కడి నుంచి తప్పించి ఏర్పాటు చేయండి హరి ముసలి ప్రాణం నీకేమైనా పూజ అయిపోతుందో చెప్పు ఏమవుతుంది అంటే బుర్ర లేకుండా చచ్చిపోతుంది మొత్తం మర్చిపోటానికి మందు తాగితే నీ దెబ్బకి అది కూడా ఎక్కట్లేదురా ఏంట్రా నా పాట విని పూజ నా ఫ్యాన్ అయిపోయిందా ఎన్ని మాయ మాట్లాడినవరా పూజ నా వైఫ్ టర్న్ అయితే నా లైఫ్ టర్న్ అయిపోతుందా ఏంటది ఫ్రస్ట్రేషన్ లోకి వెళ్ళి డిప్రెషన్ వచ్చి కృంగి కృషించిపోతానా థ్యాంక్స్ ఫర్ వె ఇట్స్ ఓకే అచ్చి వాళ్ళకి నిజం తెలిసే లోపల మనం ఇక్కడి నుంచి బయటపడాలి ఎయిర్పోర్ట్లో మూర్తి టికెట్స్తో రెడీగా ఉన్నారు అక్కడికి వెళ్ళాక మర్చిపోకుండా ఫోన్ చేస్తారు కదా యూ ప్రేమ ఎంత మధురం వెంకే మాతో ఆడుకున్నందుకు నిన్ను ముక్కలు ముక్కలుగా నరుకుదామనుకున్నాను కానీ నిజం తెలిసాక నీ క్యారెక్టర్ నచ్చి నీకో ఛాన్స్ ఇస్తున్నాను వాళ్ళని వదిలేసి నువ్వు వెళ్ళిపో నువ్వు నాకు ఛాన్స్ ఇచ్చావు నేను వాళ్ళకు మాటిచ్చాను చూస్తావురా పూజతోనే బ్రతుకు అనుకున్నాను ఇప్పుడు పూజ కోసం రెడీ రెండి మీ పార్ట్నర్ మీ స్వరపు నేను చెబితేనే మా పార్ట్నర్స్ మధ్య తొరి పెడుతున్నావు బొంగు పెడుతున్నావు ఇప్పుడు వీకే పెట్టాడు మీ వాళ్ళు అయిపోయి వచ్చారు ఇక నెక్స్ట్ మీరే మిమ్మల్ని అయితే పరిగెత్తిచ్చి పరిగెత్తిచ్చి పరిగెత్తించి పరిగెత్తించి పంచుందా కొడతారు అయితే నా పత్రాల సంఘం ఏంటి బావ అవి ఎక్కడున్నాయో చెప్పవా చెప్ప చెప్పు నీ మీద కత్తి పెట్టావు వాడు మనతో మన ఇంటి బిడ్డ సంతోషం కోసం దేవుళ్ళు ఉంటే వాళ్ళందరినీ హర్ట్ చేసి నువ్వే నా ఫేవరెట్ గాడ్ అనుకుని నీ పేరు పెట్టుకున్నాను నీ బొట్టు పెట్టుకున్నాను నిన్నే నమ్ముకున్నాను ఏం చేసావు నా కళ్ళ ముందే నా ఫ్రెండ్స్ అందరికి పెళ్లి చేసావు ఇప్పుడు ఏకంగా నేను ప్రేమించిన అమ్మాయికి కూడా పెళ్లి చేసేస్తున్నావు ఇప్పుడు నీ కళ్ళు చల్లబాయి చాలు బాబు నీకో నమస్కారం ఇక నీకు నాకు కుదరదు వస్తా ఏవాయ నువ్వు పెళ్లి కుతురు తర్వాత పెళ్ళి కుడుకు తర్వాత నేనికంటే తెంకర్ మొహం వేసుకుని అక్కడ పెళ్ళి మండమంతా ఖాళీగా ఉంది వీళ్ళు ఫిలప్ చేయి పెళ్ళికి మొత్తం సంచలేసు పోవడానికి నీకు పెళ్ళైందా లేదు ఇక జనరో కాదు అది మాకు ఎప్పుడో తెలుసు ఎవరికి అత్తే ఉంటే చెప్పు రేయ్ రేయ్ వెర్రి బాబు వెంకన్నా నీ పరిస్థితి చూస్తుంటే నా కడుపు తరుక్కుపోతుంది నీ కడుపు తరుకుపోతే ఆరోగ్యం మంచిదే ఆ వెంకీ మా పూజ పెళ్ళి నువ్వు దగ్గర ఉండి జరిపిస్తున్నావంటే ఎంత మంచి మనసయ్యా పెళ్ళి నువ్వేం పరాయి అయిపోవు నువ్వు ఎప్పుడు కావాలన్నా మా ఇంటికి రావచ్చు సంతోషం టైం ఆ పెళ్లి కొడుకుని తీసుకురండి నువ్వు కూడా కూర్చో బాబు కూర్చో వెంకీ కూర్చో అతను ఎందుకు పెళ్ళికొడుకు నేను కాదు అజయ్ నీతో మాట్లాడాలి వెంకీకి నిజం చెప్తే నా మనసు తేలిక పడుతుంది అనుకున్నాను కానీ ఇప్పుడు నువ్వు దగ్గరవుతున్న సంతోషం కన్నా తనకి దూరం అవుతున్న నన్ను బాధీనాలు ఎక్కువగా ఉంది అందరూ ప్రేమించగలుగుతారు కొంతమంది ప్రేమనివ్వగలరు అలాంటి వాడే వెంకీ నా కోసం ప్రాణాలు ఇవ్వడానికి కూడా సిద్ధపడ్డాడు జే నువ్వు అర్థం చేసుకుంటే నమ్మకంతో ఒక నిర్ణయం తీసుకున్నాను వెంకి నీ మంచి మనసుతో పూజ ప్రేమను గెలుచుకుందా నేను నీ ద్వారా ఒకటి తెలుసుకున్నాను ఆల్వేస్ బి పాజిటివ్ బాబు కూర్చోమా ముహర్తదారి టైం అవుతుంది ఒక్క నిమిషం అందరు ఇక్కడే ఉన్నదే వెంకటేసా బుద్ధి తక్కువ నోట్ వచ్చినట్టు మాట్లాడేది ఇంకెప్పుడు ఇలాంటి పర్పర్స్ ఎక్స్ పార్టీ థ్యాంక్ యూ సో థ్యాంక్ యూ నమో వెంక్ ఏంటి మీ బాస్ కి థ్యాంక్స్ చెప్పేసావా నేను బాస్ మరి నాకేం చెప్తావ్ నేను మీకు నేనేం చెప్తాను ఐ లవ్ యు ఐ లవ్ యు మీ పెళ్ళైపోయింది నాకు చాలా సంతోషంగా ఉంది ఆ జాన్సన్ గారు డబ్బులిస్తే నేను యూరోప్ వెళ్ళిపోతాను తల్లి నాదే ఉంది మావయ్య పెళ్ళైపోయింది అంతా ఆయన ఇష్టం